ఒక్కొక్క రోజు జరుగుతాయా? రెండే రోజుల్లో మొత్తం డిమాండ్స్ మీద చర్చ జరగాలంటున్నారు. బడ్జెట్ మీద చర్చ, రిప్లై ఒకటే రోజు పూర్తి కావాలంటున్నారు. ఆ బడ్జెట్ సమావేశాలు నెల పెట్టాలి, ముప్పై రోజులు పెట్టాలని మాట్లాడారు. కానీ ఇప్పుడు నాలుగు రోజులకు మొత్తం బడ్జెట్ చర్చను నాలుగు రోజులకు కుదించేస్తున్నారు. ఇది అత్యంత బాధాకరం, దుర్మార్గం. అదేవిధంగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన కనీసం పదిహేను రోజులు బడ్జెట్ సమావేశాలు జరపాలని చెప్పి బిఎస్సిలో మేము డిమాండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా మేము ప్రధానమైనటువంటి అంశాలు ఒక తొమ్మిది అంశాలు ప్రభుత్వం ముందు మేము బిఎస్సి సమావేశంలో పెట్టాం, స్పీకర్ గారి ముందు పెట్టాం. ముఖ్యంగా రేపు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతీ యువకులకు చేసిన అన్యాయం, నిరుద్యోగుల పోరాటాన్ని అణిచివేస్తున్న తీరు, నిరుద్యోగుల మీద అక్రమంగా పెడుతున్న కేసులు, నిరుద్యోగ యువతీ యువకులను హాస్టళ్లలో చొరబడి వాళ్ళను కొడుతున్నటువంటి తీరు, అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీలో దాడి చేసిన తీరు, ఈ యొక్క మొత్తం నిరుద్యోగ సమస్యలు, అదేవిధంగా job calendar, group two group three ఉద్యోగాలకు పోస్టుల సంఖ్య పెంచడము, దీని మీద రేపు చర్చ పెట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున స్పీకర్ గారి ముందు ప్రతిపాదన పెట్టాం. రేపు నిరుద్యోగుల ఎజెండా తప్పకుండా చేపట్టాలని, దీన్ని మీద చర్చ జరపాలని, ఈ రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగ యువతీ యువకులను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. మీరు ఆ రోజు వాళ్ళకు పంచరంగుల ప్రచారం చేసిండ్రు, కలలు చూపించిండ్రు, జాబ్ క్యాలెండర్ ఇస్తామని, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి ఇవాళ వాళ్ళను రోడ్ల మీదకి తెచ్చినారు, వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నారు. దాని మీద రేపు చర్చ జరగాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన బీఎస్సీలో చెప్పడం జరిగింది. సో వాళ్ళు పెడతారని ఆశిస్తున్నాం. కానీ ఏ విషయం స్పీకర్ గారు ఇవాళ నిర్ణయం తీసుకొని సాయంత్రం కల్లా రేపు ఏ అంశాన్ని చేపడతామనేది చెప్తామని చెప్పి చెప్పారు. కానీ ప్రధాన ప్రతిపక్షంగా ఇవాళ నిరుద్యోగుల సమస్య మీదనే రేపు చర్చ జరపాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేశాం. ఎందుకంటే మన గవర్నర్ గారికి కూడా నిరుద్యోగుల సమస్యల మీద బీఆర్ఎస్ పార్టీ పక్షాన గవర్నర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయాం. శాసనసభలో ఇది ప్రాధాన్యత కలిగిన అంశం కనుక, లక్షలాది మంది యువతీ యువకుల సమస్య కనుక దీని మీద రేపు చర్చ జరపాలని చెప్పి మేము గట్టిగా పట్టుబట్టాం. ఇవి కాకుండా మరో ఎనిమిది సమస్యలు కూడా ప్రభుత్వం ముందు పెట్టాం. ఒకటి, రాష్ట్రంలో శాంతి భద్రతల నిర్వహణలో వైఫల్యం. ఈ ప్రభుత్వం వచ్చినాక రోజు మర్డర్లు జరుగుతా ఉన్నాయి, రేపులు జరుగుతా ఉన్నాయి, చైన్ స్నాచింగ్ పెరిగిపోయింది, మొత్తం లా అండ్ ఆర్డర్ కుప్ప అయిపోయింది. పోలీసింగ్ వ్యవస్థ మొత్తం కూడా పదేళ్లు ఎంత అద్భుతంగా ఉండనో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత శాంతి భద్రతల నిర్వహణలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. మొత్తం ఆధారాలతో సహా చర్చ పెట్టాలి. ఈ ఆరు నెలల కాలంలోనే ఎందుకు ఇంత జరిగింది, ఎక్కడ చూసినా ఇలా భయపడే పరిస్థితులు వచ్చినాయి, అందువల్ల దాని మీద చర్చ జరగాలని కూడా చెప్పారు. అదే విధంగా చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, చేనేత కార్మికుల విషయంలో చేనేత రంగాన్ని కాపాడడంలో ఈ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి మీద చర్చ జరగాలని కూడా అడిగాం. అదే విధంగా ఆ రోజు ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని బాండ్ పేపర్లు పంచారు. మొదటి శాసనసభలో చట్టబద్ధత తెస్తామని చెప్పారు. ఏమైంది మీ బాండ్ పేపర్లు? ఏమైంది మీ ఆరు గ్యారంటీలు? శాసనసభలో మీ చట్టబద్ధత ఏమైందో దాని మీద చర్చ పెట్టాలి, శాసనసభలో మాట్లాడదామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతిపాదన పెట్టారు. అదే విధంగా రైతు రుణమాఫీలో ఆంక్షలు పెట్టారు. ఇలా రైతులందరూ కూడా చాలా పరిశాన్ అవుతున్నారు. లక్ష లోపు రుణమున్నా ఇలా చాలా మందికి ఇవాళ రుణమాఫీ జరగలేదు. ఇవాళ ఉదయమే ఒకరు చెప్పారు, డిసెంబర్ తొమ్మిదో తేదీ వరకే ఉంటది, తొమ్మిది తారీఖు నుంచి ఇవాళ వరకు ఉన్న వడ్డీ మననే కట్టుకోమంటున్నారట. డిసెంబర్ తొమ్మిది నుంచి ఇవాళ జూలై నెల నడుస్తా ఉంది. ఈ ఎనిమిది నెలల కాలానికి వడ్డీ మీరే కట్టుకోండి, వడ్డీ కడితేనే రుణమాఫీ అయితే అంటున్నారు. ఈ రోజు వరకు ఉన్న రెండు లక్షల రుణం మాఫీ చేస్తారా, డిసెంబర్ తొమ్మిదికి చేస్తారా? మోసం చేసింది మీరు. మొదటి సంతకం పెట్టమన్నారు, డిసెంబర్ తొమ్మిది నాడే రుణమాఫీ చేస్తామని. ఇవాళ వడ్డీలు కట్టుకోమని బ్యాంకులో రైతుల ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. రేషన్ కార్డులో పేరు లేదని రుణమాఫీ ఆగింది. ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఉందని రుణమాఫీ ఆగింది. రుణమాఫీ విషయంలో రాష్ట్ర రైతుల్ని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది కనుక దీని మీద చర్చ జరగాలి, రైతులకు భరోసానివ్వాలి, ఈ చర్చకు ముందుకు రావాలని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ కోరడం జరిగింది. అదేవిధంగా అన్ని పంటలకు బోనస్ ఇస్తామన్నారు. ఇప్పుడు ఓన్లీ సన్న వడ్లకే అంటున్నారు, మిగతా పంటల గురించి మాట్లాడతలేరు. ఈ పంటలకు బోనస్ విషయంలో, రైతు భరోసా విషయంలో చర్చ జరపాలని బీఆర్ఎస్ పార్టీ మా బీఎస్సీలో మేము కోరడం జరిగింది. అదేవిధంగా పల్లె ప్రగతి, పట్టణ ప్రగతిని అటకెక్కిచ్చారు. గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు నిధులు ఇస్తలేరు. మొత్తం పారిశుధ్య నిర్వహణ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. గ్రామాల్లో diarrhoea, malaria, dengue, viral fevers తో ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. హైదరాబాద్ లో ప్రతి మూడింట్లకు ఒక ఇంట్లో జ్వరంతో బాధపడుతున్నారు. ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఇవాళ మొత్తం ఈ ప్రభుత్వం స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసింది. ఒక రూపాయి విడుదల చేస్తలేరు కనుక ఈ స్థానిక సంస్థలకు ఇవ్వాల్సిన నిధుల మీద పూర్తి స్థాయి చర్చ జరగాలి. స్థానిక సంస్థలు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల్లో ప్రజా ఆరోగ్యం దెబ్బతింటుంది. దాని మీద మాట్లాడడానికి కూడా మేము కోరడం జరిగింది. ఇదే కాకుండా ఫీజు రియంబర్స్మెంట్, కాలేజీ పిల్లలకి ఇచ్చే ఫీజు రియంబర్స్మెంట్ ఈ గవర్నమెంట్ వచ్చిన ఎనిమిది నెలల్లో ఒక్క రూపాయి ఇయ్యలే. ఇలా పిల్లలు రోడ్డు మీద పడతా ఉన్నారు. పిల్లలకు ఇలా సర్టిఫికెట్లు ఇస్తలేరు కాలేజీలో. ఎనిమిది నెలల్లో ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా మరి ఇలా విద్యార్థులను ఈ ప్రభుత్వం మోసం చేస్తా ఉంది, ఇబ్బంది పెడతా ఉంది కనుక ఫీజు రియంబర్స్మెంట్ మీద కూడా డిస్కస్ చేయాలని చెప్పాం. ఇక తొమ్మిదో అంశానికి వస్తే మరి గత ప్రభుత్వం మంజూరు చేసిన పనులన్నీ అర్ధాంతరంగా ఆపేశారు. ఆ పనులను కొనసాగించాలి, పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి. అసంపూర్తిగా ఉన్న మన ఊరు మన బడి పనులు కానీ, వివిధ కార్యక్రమాలన్నీ కూడా మధ్యలో ఆపుతా ఉన్నారు. ప్రగతి అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, వాటిని పూర్తి చేయాలి, పెండింగ్ బిల్లులు విడుదల చేయాలి, అసంపూర్తిగా ఉన్న పనులన్నింటినీ కూడా పూర్తి చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకునే దాని మీద కూడా చర్చ పెట్టాలని చెప్పి కోరాం. ఈ తొమ్మిది అంశాల మీద కూడా శాసనసభలో మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ప్రతిపాదించాం. వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం ముందుకు రావాలని శాసనసభ స్పీకర్ గారిని, ప్రభుత్వాన్ని కూడా మేము కోరడం జరిగింది. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం ఇలా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇలా కేంద్ర బడ్జెట్ లో చూస్తే నిజంగా బాధ కలుగుతా ఉంది. తెలంగాణ అనే పదమే ఉచ్చరించలేదు. ఆంధ్రప్రదేశ్ పేరు చాలా సార్లు ఉచ్చరించారు. సరే ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ఇచ్చారని నేను అనను. ఆంధ్రప్రదేశ్ లో పోలవరం త్వరితగా పూర్తి చేస్తామన్నారు, క్యాపిటల్ కు డబ్బులు ఇస్తామన్నారు, వెనుకబడిన జిల్లాలకు డబ్బులు ఇస్తామన్నారు, ప్రత్యేకంగా అనేక సార్లు ప్రకటించారు. సంతోషం. కానీ తెలంగాణ విషయం ఏమైంది? మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? మేము కేంద్రంతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తున్నాం, మోడీ గారికి చాలా దగ్గరగా ఉన్నాం, మేము కేంద్ర మంత్రుల్ని రోజు కలుస్తున్నామన్నారు. కనీసం తెలంగాణ ప్రస్తావన కూడా లేదు. బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు కలిసి ఇవాళ తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరిగింది. తెలంగాణలో కూడా వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి. రాష్ట్ర విభజన చట్టంలో తెలంగాణలోని తొమ్మిది జిల్లాలు వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి. మరి ఈరోజు రాయలసీమ మీరు కొంత ఆంధ్రాలో వెనుకబడిన జిల్లాల గురించి కేంద్ర బడ్జెట్ లో మాట్లాడారు. తెలంగాణ వెనుకబడిన జిల్లాల గురించి ఎందుకు మాట్లాడలేదు? ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఎందుకు చొరవ చూపడం లేదు అని నేను అడుగుతా ఉన్నా. ఆంధ్ర వెనుక జిల్లాలకు డబ్బులు ఇచ్చినప్పుడు, ప్రత్యేక నిధులు ఇచ్చినప్పుడు తెలంగాణలోని వెనుకబడిన జిల్లాలకు ఎందుకు మొండి చేయి చూపుతున్నారు? అంటే తెలంగాణ పట్ల కేంద్రానికి బీజేపీకి ఎందుకు ఇంత నిర్లక్ష్యం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇలా మనకు జాతీయ ప్రాజెక్ట్ గురించి లేదు. మా పాలమూరు ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వట్లేదు? ఆంధ్రాకి ఇచ్చినప్పుడు మాకు కూడా ఒక జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వాలి కదా. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి ప్రస్తావన లేదు, వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ గురించి ప్రస్తావన లేదు. తెలంగాణకు ఓవరాల్ గా గుండు సున్నా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ రోజు పెట్టిన బడ్జెట్ లో తెలంగాణకు మొండి చేయి చూపించింది. మొత్తంగా ఇచ్చింది ఏమని ఉంటే గుండు సున్నా తప్ప ఏమి లేదు. తెలంగాణకు బీజేపీ ప్రభుత్వం తీరని అన్యాయం చేయడం జరిగింది. ఇది మరి తెలంగాణ నుంచి ఉన్న ఎనిమిది మంది ఎంపీలు, ఇవాళ బీజేపీ ఎంపీలు దీని మీద కేంద్రం మీద ఒత్తిడి తేవాలి. ఈ రాష్ట్రం నుంచి కేంద్రంలో ఉన్న మంత్రులు తెలంగాణకు జరిగిన అన్యాయం మీద స్పందించి ఈ రాష్ట్రానికి నిధుల్లో వాటా తేవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
Okay, thank you. Thank you.